Welcome to Baahuley. Telangana regional ring రోడ్డుకి సమాంతరంగా ఒక రైల్వే ట్రాక్ ని నిర్మించబోతున్నారు. సో దాన్ని రీజనల్ రింగ్ రైల్వేగా పిలుస్తూ ఉంటారు. సో ఈ రీజనల్ రింగ్ రోడ్ ని, రీజనల్ రైల్వేని సైమల్టేనియస్ గా ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో కన్స్ట్రక్ట్ చేయనట్టు చూస్తున్నారు. సో ఇది గవర్నమెంట్ ఆల్రెడీ అప్రూవల్ కూడా ఇచ్చేసింది. కానీ ఈ project అన్ని ఓకే అయినా కానీ దీనికి సంబంధించిన ల్యాండ్స్ సేకరణ కానీ ఇవన్నీ జరగలేదు. సో ప్రభుత్వం ఏంటి అంటే ఈ దీనికి ఈ రెండు మార్గాల మధ్యలో ఈ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉండటం వల్ల గవర్నమెంట్ అక్వైర్ చేసుకోవాల్సిన ల్యాండ్ ఎక్కువ అవుతుంది, దానివల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, అలాగే కేంద్రానికి కూడా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఈ project లో ఒక చిన్న మార్పు అయితే తీసుకొచ్చారు. అదేంటి అంటే ఈ రెండు మార్గాల్ని సైమల్టేనియస్ గా అంటే పక్క పక్కనే నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఏదైతే ఉందో అదేం లేకుండా రైల్వే ట్రాక్ పక్కనే రోడ్డు ఉండేటట్టుగా ప్లాన్ చేస్తూ ఉన్నారు అనమాట. సో దీనివల్ల ఏంటి అంటే ఎక్వైర్ చేయాల్సిన ల్యాండ్ వాల్యూ తగ్గుతుంది, అలాగే తక్కువ ప్లేస్ లో మనం ఎక్కువ project చేయడానికి ఫెసిలిటీ ఉంటుంది అని చెప్పేసి, అలాగే జనాలకి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటది. రైలు మార్గానికి కానీ రోడ్ ట్రాన్స్పోర్ట్ పక్క పక్కనే ఉండటం వల్ల ట్రావెలింగ్ ఫెసిలిటీస్ కూడా సింపుల్ గా ఉంటది. అలాగే ఈ రోడ్డు వే కూడా ఎక్కువ డిస్టెన్స్ అవడం వల్ల ట్రావెలింగ్ కూడా జనాలకి ఈజీగా ఉంటది అని చెప్పేసి అయితే గవర్నమెంట్ ఈ ప్లాన్ తీసుకొచ్చింది. ఇంతకు ముందు ఆల్రెడీ వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు ఏంటి అంటే ఈ రెండు మార్గాలు సేమ్ సేమ్ ఏరియాస్ మీదుగా ట్రావెల్ అవుతూ ఉంటాయి అనమాట. సో సేమ్ డిస్ట్రిక్ట్స్ కానీ సేమ్ రీజన్స్ మీదుగా ఈ రెండు రెండు రోడ్ వేస్, రైల్వే కానీ రోడ్వే కానీ ఈ మెయిన్ మెయిన్ గా సేమ్ ఏరియాస్ మీదుగా ట్రావెల్ అవుతూ ఉంటాయి. సో ఆ ఏరియాలలో ల్యాండ్ సేకరణ కానీ ఇవన్నీ ఎక్కువ కాకుండా తక్కువ ప్లాన్ లో అయిపోతుంది కదా అని చెప్పేసి గవర్నమెంట్ అయితే దీనికి అప్రూవల్ ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడులో దేశవ్యాప్తంగా రైల్వే లైన్ ని ఎక్స్పాండ్ చేయడానికి టైంలో Telangana కు కూడా ఈ రైల్వే లైన్ అయితే అప్రూవ్ అయింది. సో ఆ టైంలో ఏంటి అంటే Vikarabad, Sangareddy, Ranga Reddy, Medak, Siddipet, Yadadri, Nalgonda, Mahbubnagar ఈ జిల్లాలన్నిటి మీద ఈ రైల్వే ట్రాక్ అయితే వెళ్తుందని చెప్పేసి అప్రూవ్ అయితే అప్రూవల్ వచ్చింది. సో ఇది గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వచ్చినప్పటికీ అప్పటికి అన్ని అప్రూవల్స్ వచ్చినాయి, కానీ ల్యాండ్ సేకరణ project మాత్రం ఇంకా స్టార్ట్ చేయలేదు. సో ఇప్పుడు ఏంటి అంటే రెండు ఒకే లైన్ మీద అంటే పక్క పక్కనే కన్స్ట్రక్ట్ చేయడానికి అప్రూవల్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ల్యాండ్ సేకరణ మొత్తం ప్లాన్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటి అంటే తక్కువ ల్యాండ్ ఎక్వైర్ చేయడం వల్ల ఈ project కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. సో ఇది కనుక కంప్లీట్ అయితే సో ఇది కనుక కంప్లీట్ అయితే ఇది one of the big project గా కంప్లీట్ అవుతుంది అనమాట. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కావాలంటే మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Baahuley.